తాళ్ళరేవు మండలం పి.మల్లవరం తాళ్ళరేవు గ్రామంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గురువారం గ్రామ ప్రజలకు పారిశుద్ధ్య సేవలను అందిస్తున్నారు. ఆ కార్మికులందరికీ మెడికల్ క్యాంప్ నిర్వహించి ప్రత్యేక పరీక్షలు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో జరిగిన కార్యక్రమంలో సర్పంచ్ పంపన రామకృష్ణ, అరుణ సుహాసిని దేవిరెడ్డి బాబు, మాజీ మార్కెట్ చైర్మన్ ఉంగరాల బోరిబాబు, కార్యదర్శులు సూరంపూడి వెంకటరమణ, నున్న శంకర్ నారాయణ, ఏఎన్ఎం దుర్గాదేవి, ఆశాలు, పంచాయతీ సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు, వైద్య సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గ్రామంలో కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి చెత్త తీసుకువచ్చి మనల్ని మన పరిసరాలను శుభ్రం చేసే మెయిన్ ముఖ్య కార్యక్రమం వాళ్ళు వాళ్ళని ఎంత వరకు మనం గౌరవిస్తుంటే అంత మంచిది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ మా మాజీ మార్కెట్ చైర్మన్ ఉంగరాల బూరిబాబు గారు, అలాగే డాక్టర్లు గారు, అది ఇక్కడ పనిచేసిన స్టాఫ్, హెల్త్ స్టాఫ్ అందరికీ కూడా, అలాగే సచివాలయం సిబ్బంది అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి మరింత ఇదిగా జరగ మరింత ఉత్సాహంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక మంచి కార్యక్రమం తలపెట్టారు. గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండో తారీఖుని ఆయన పుట్టినరోజు సందర్భంగా, దీన్ దయాళ్ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా ఇక్కడ ఆరోగ్య పిహెచ్సిలో తాళ్ళరేవు మండలం, Kakinada జిల్లా మన పి.మల్లవరం పంచాయతీలో పిహెచ్సిలో ఇక్కడ ఈ స్టాఫ్కి, పారిశుద్ధ కార్మికులందరికీ కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే గ్రామం అంతా ఆరోగ్యంగా ఉంటుందని తలచి ఈ కార్యక్రమం నిర్వర్తించడానికి వాళ్ళు బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి, బీపీ చూపించుకోవాలి, ఎప్పుడన్నా జ్వరం అయ్యి వస్తున్నాయో లేదో అది కూడా ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించుకుని వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే గ్రామం ఆరోగ్యంగా ఉంటుంది.
ఒకసారి ఉండు సార్, ఒకసారి.
వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్తారు, వీళ్ళ ద్వారా రెండో వాళ్ళకి సోకకూడదు ఆ వ్యాధి. అంచేత వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మనసా వాచ కోరుకుంటూ వాళ్ళకి ఈ కార్యక్రమం పెట్టడం కూడా మేము చాలా హర్షిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన రామకృష్ణ గారు, మన మల్లవరం సర్పంచ్ గారు అధ్యక్షత వహించారు. చాలా సంతోషం. నమస్కారం.
వాళ్ళందరికీ కూడా ఆ, ఆరోగ్యంగా ఉండేటట్టు కూడా ప్రతి ఒక్కరు కూడా మెడికల్ క్యాంప్ నిర్వహించమని చెప్పారు సార్ వైఎస్ గారు.
ఆరోగ్యం పరిస్థితి.
ఆ ఉద్దేశం దాని పరంగా మనకి ఏంటంటే నాయకులు మనం టెస్ట్లు అన్ని పెట్టడం జరుగుతుంది సార్.
మరి అమ్మాయికి ఏమన్నా ఉందా బీపీ? అది నార్మల్.
చెక్ చేస్తాం సార్.
ఫోటో తీ, ఫోటో తీస్తే అది చదివేస్తాను.
మీకు పంపుతాను సార్ ఫోటో.
పంపక్కద్దు, ఆ మ్యాటర్ తీయి ఫోటో, నేను చదువుతాను విషయం.
ఫొటోస్ తీస్తే ఆయన ఓకే సార్.
అందుకే అంత స్పీడ్గా పనిచేస్తుంది.
అమ్మ కొంచెం వెళ్ళే వాళ్ళకి దారి ఎక్కడికి రా గుడికా?
మనం రోజు చేస్తాం. పదిహేడు.
ఎవరు ఎక్కడికైనా మన గుడికొచ్చా? మహాత్మా గాంధీ వారసత్వాన్ని అనుసరించి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా మనందరూ చేతులు కలిపి ఒక గంట శ్రమదానం స్వచ్ఛతా కార్యక్రమం చేద్దాం. ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్. ఈ కార్యక్రమం ప్రతి చోట మన గ్రామంలో ఉన్న ప్రతి వార్డులోనూ చేయవలసిన అవసరం ఉంది. స్వచ్ఛత అన్నది మనందరికి కావాల్సింది. అది చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వర్తించడానికి చేశారు. ఈ కార్యక్రమం మనం అందరూ కూడా చేయాలని మనకి ఇక్కడ మన ప్రెసిడెంట్ రామకృష్ణ గారు వచ్చారు. ఆ విధంగానే మన మల్లవరం పంచాయతీ స్టాఫ్ అందరూ కూడా ఇచ్చేశారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ
తాళ్ళరేవు మండలం తూర్పు ఈరోజు Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పి.మల్లవరం పంచాయతీలో నా పేరు పంపన రామకృష్ణ.
ఆయన కేకే సెక్రటరీ గారిని.
సర్పంచ భారత సందర్భంగా ఇక్కడ మల్లవరాన్ని ఒక గంట వారం వారం క్లీనింగ్ అలాగే ఉంటుంది. అలాగే ప్రతిరోజు పది క్లీన్ క్లీన్ కార్యక్రమం ఇవాళ చేపట్టాం. ఈ కార్యక్రమానికి మాజీ మార్కెటింగ్ చైర్మన్ ఉంగరాల బూరిబాబు గారు, అలాగే మళ్ళా పంచాయతీ సచివాలయం సెక్రటరీ గారు, అలాగే సచివాలయం సెక్రటరీ గారు, ఈ స్టాఫ్ అందరూ కూడా ఈ స్వచ్ఛ భారత్కి ఈ స్వచ్ఛ దీనికి ఇది చేసి పరిశుభ్రతలకి పరిశుభ్రంగా చూసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ప్రజల్లో తీసుకెళ్ళి పరిశుభ్రంగా ఇంటికి కూడా పరి పరిశుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా సూత్రాలు పాటించాలి.
ఒకసారి తుడిచేయండి, ఇది తుడిచేసి అప్పుడు మళ్ళీ వేస్తాను.
మోడీ గారు తలపెట్టిన ఈ ప్రధానమంత్రి మోడీ గారు తలపెట్టిన ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకుని మన భారతదేశ స్వచ్ఛత స్వచ్ఛ భారతదేశంగా తీర్చిదిద్దాలని అందరినీ.